బద్వేల్ మున్సిపాలిటీలో 13వ వార్డు మహమ్మద్ నగర్ వాసులైన మా మిత్రుడు సిమెంట్ షరీఫ్ గారు అతని ఆధ్వర్యంలో సుమారు కొన్ని కుటుంబాలు వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో మన మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారి ఆధ్వర్యంలో ఆయన చేరడానికి సుముక్తం చేసినందుకు ఆయనకు ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి ఈ రోజు బద్వేలు మున్సిపాలిటీలో చాలా ఉత్సాహంగా, చాలా ఆనందంగా చాలా మంది కుటుంబాలు, చాలా మంది తెలుగుదేశంలో చేరినారు. ఇంకా కనుక ఈ వారంలో మార్చి ఫస్ట్ వీక్ లో కనుక సీనియర్ నాయకులు కానీ చాలా మంది వస్తున్నారు. కాబట్టి అందరినీ కనుక పాత కొత్త అనేది లేకుండా బద్వేలు మున్సిపల్ 62 బూతుల్లో 35 వార్డుల్లో ప్రతి అందరము కష్టపడి బద్వేలు మున్సిపాలిటీ పరిధిలో అఖండ మెజార్టీ తీసుకువచ్చి మన మేడం గారికి మున్సిపాలిటీ తరఫున కనుక అందరము సాధారణంగా కష్టపడి పనిచేయాల్సిన కోరుతున్నాం. ఈ రోజు బద్వేలులో విజయవేముల వీరాడి కుటుంబానికి మైనార్టీలకు ఎంతో సంబంధం ఉంది. మరి కొన్ని కారణాల వల్ల కొన్ని గ్రూపులు కొన్ని అట్లా బయటికి పోయినా కానీ ఈ రోజు 20 ఏళ్ళ తర్వాత కనుక ఈ రోజు బద్వేలులో విజయమ్మ గారి నితీష్ రెడ్డి గారి నాయకత్వంలో తెలుగుదేశంలో పనిచేసేదానికి చాలా సుముక్తంగా ముందుకు వచ్చినందుకు కనుక స్వాగతిస్తున్నాం. మరి ఈ రోజు మన నాయకుడు యువ నాయకుడు పాదయాత్ర చేసినప్పటి నుంచి కనుక బద్వేలు తాలూకాలో అఖండంగా జనాలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్క మండలంలో ముందుకు వస్తున్నారు. కాబట్టి అందరినీ కనుక అఖండ మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. మరి ఇప్పటి నుంచి కనుక ప్రతి ఒక్క వార్డులో ఎవరు సంబంధించిన లీడర్లు కానీ బూత్ కన్వీనర్లు కానీ ప్రతి ఒక్కరూ డోర్ టు డోరు ప్రతిరోజు క్యాన్వాస్ చేసి ప్రతి ఒక్క ఇంటిని ఒక 2-3 సార్లు మనము అందరం కలిసేటట్టు కనుక ఒక ప్లాన్ ప్రకారం చేసుకొని నితీష్ గారి నాయకత్వంలో బలపరిచి మన రోషన్ సార్ని గెలిపించాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు.